తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కొంతమూరు మనీష్ ఫంక్షన్ హాల్ ఎదుట తమ ఇంటికి వెళ్లేందుకు సరైన దారి కల్పించాలి అని కోరుతూ మహిళలు ఆందోళనకు దిగారు. గత కొంతకాలంగా తమ నివాసాలకు వెళ్లే మార్గాన్ని అడ్డుకుంటున్నారని, ఈ కారణంగా నిత్య జీవితంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు స్పష్టమైన పరిష్కారం దక్కలేదని తెలిపారు. వెంటనే అధికారులు స్పందించి తమ ఇంటికి వెళ్లేందుకు దారిని సక్రమంగా ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపచేసి సమస్యలను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మాకు రోడ్డు కావాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలమ్మా, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. చావడైనా చచ్చిపోతాం ఇక్కడ. చావడైనా చావడైనా చచ్చిపోతామే కానీ ఇరవై ఏళ్ళ మా సమస్య ఎవరు తీరుస్తారు? ఇరవై ఏళ్ళ సమస్య ఇది. ఇరవై ఏళ్ళ సమస్య ఎవరు తీరుస్తారు? చచ్చిపోతాము, చచ్చిపోతాము. ఇరవై ఏళ్ళ సమస్య ఒకటి కాదు, రెండు కాదు. ఇరవై ఏళ్ళ సమస్య, ఇరవై ఏళ్ళ సమస్య.
హిందువులపై అణిచివేత నశించాలి. హిందువులపై అణిచివేత నశించాలి. హిందువులపై అణిచివేత హిందువులపై అణిచివేత నశించాలి. పెడతారా మీరు రెండు వందల కోసం? ఎక్కించు. మీకోసం మేము వచ్చాము చెప్తుంటే, మీకోసం మేము వచ్చాము, వినండి.
లాగండి, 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 లాగండి. లాగండి అన్నాను. సార్, లాగద్దు, లాగద్దు. నేను చెప్తున్నాను, లాగద్దు. నేను చెప్తున్నాను కదా, లాగద్దు.